హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పోలిపూర్ణం బూరెలని చూపిస్తున్నానండి. వీటిని పెసరపప్పు బూరెలని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కరెక్ట్ కొలతలతోటి ఈ విధంగా చేసి చూడండి. పోలిపూర్ణాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతాయండి. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పుని తీసుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పుతోటి చేస్తున్నానండి. ఇలా పొట్టు మినపప్పుతోటి చేస్తే గారెలైనా బూరెలైనా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. ఈ రెండింటిని కూడా ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ రెండు గంటలైనా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటే పూర్ణం చాలా సాఫ్ట్గా కుదురుతుందండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా బరకగానే మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని ఆవిరి కుడుముగా వేసుకోవాలండి. ఇలా ఇడ్లీ రేకుల్లో కానీ లేదంటే ఒక బేసన్లో కానీ ఈ విధంగా పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడికించుకుంటే చాలా ఈజీ అండి. ఇడ్లీ ప్లేట్స్లో కంటే ఇలా ఒక బౌల్లోకి వేసి ఉడికించుకుంటే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత ఒక గ్లాసు తురిమిన కొబ్బరిని వేసుకోవాలండి. ఈ కొబ్బరిని పచ్చివాసన పోయే వరకు మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరి ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదారని వేసుకోవాలండి. మీకు పూర్తిగా బెల్లంతో చేద్దామనుకుంటే అర గ్లాసు కూడా బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసు వాటర్ని వేసుకుని ఇలా బెల్లం అంతా కరిగి మరుగుతూ ఉండగా చిటికెడు సాల్ట్ని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఉడికించి మిక్సీ చేసి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పట్టుకుని చూస్తే ఈ విధంగా ఉండలాగా తయారవ్వాలండి. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుని అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చల్లారితే మరింత గట్టిపడుతుందండి. కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని దించుకోవాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా మంది పోలిపూర్ణం బూరెలు అంటే చాలా కష్టం అనుకుంటారు. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇలా అన్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిని మరొకసారి కలుపుకోవాలి.
రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా కలిపి రెడీ చేసుకోవాలండి. పిండిని మనం బూరెలు వేసే ముందు ఓ రెండు గంటల ముందు నానబెట్టుకుంటే బాగా నానుతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగానే మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకుని బూరెలని వేసుకోవాలి. ఈ బూరెలు వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. పెసరపప్పు మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్స్లో కంటే ఏకమొత్తాన ఒక బేసన్లో ఉడికించుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూడండి. పండగలప్పుడు చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్ని బూరెలని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మన ఛానల్లో మరిన్ని ప్రసాదం రెసిపీలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఇలా మంచి రంగు వచ్చే వరకు బూరెలని ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సులభంగా చేయగలుగుతారు. అంతే, ఎంతో సులభంగా పోలిపూర్ణం బూరెలు ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. క్రిస్పీగా చాలా బాగుంటాయండి టేస్ట్. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.